Family, welcome back to my channel Kousalya Tammisetty. చింతపండు చూడండి, పొయ్యి మీద పెట్టి అయితే ఫస్ట్ టైము చింతపండు ఇలా మాడగొట్టాను నేను. సో ఇది ఎలా జరిగిందంటే, పొయ్యి మీద కొంచెం గోరువెచ్చగా చేద్దామని చెప్పి పెట్టేసి పిల్లల్ని రెడీ చేస్తున్నాను. ఈలోపు కట్టేసాను అనుకున్నా, బట్ మర్చిపోయినట్టున్నా, మొత్తం మాడి బొగ్గు అయితే అయిపోయింది. సో ఇంకా పిల్లలు చెప్పారంట మా ఆయనకి, ఈయన కూడా చూసుకోలేదు, హాల్లో ఉన్నారు. కానీ మనం చెప్పపోతే ఏది పట్టించుకోరండి వీళ్ళు అసలు. కనీసం స్మెల్ వస్తుందన్నా కొంచెం గెస్ చేసి పొయ్యి అయితే ఆఫ్ చేసి ఉండాల్సింది. ఇంకా దీనికోసం అయితే రైస్ అయితే కుక్ చేసేసాను. పోపు కోసం ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసా. చింతపండు పులుసు అయితే రెడీ అవుతుంది. అనవసరంగా అదైతే పాడైపోయింది. మళ్ళీ ఇంకో చింతపండు అయితే రెడీ చేసుకున్నాను నేను. చింతపండు గుజ్జు సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసి ఫైనల్గా పులిహోర అయితే చేశాను. ఇది దేనికోసం అనుకుంటున్నారా? మా ఇంటి దగ్గర అయితే గణపతిని అయితే పెట్టారు. సో ప్రసాదం కింద ఇద్దామని చెప్పేసి అయితే ఇదైతే కుక్ చేశాను. నార్మల్గా మనం ఇంట్లో చేసేదైతే టేస్ట్ చూడొచ్చు, బట్ ప్రసాదం కింద ఇచ్చేది సాల్ట్ ఎంత సరిపోయింది అస్సలు అది తెలియలేదు. ఇంకా స్వామి మీద భారం వేసి అయితే కలిపి అయితే పెట్టేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ అయితే మేము తిన్నాం కాబట్టి తెలిసింది. రైస్ అయితే సుమారుగా ఒక 2 kgs లాగా అట్లా వేసినట్టున్నాను, బట్ నాకు అంతగా గెస్ చేయలేను. మేబీ ఒక కేజీన్నర అయితే ఉండొచ్చు అనుకుంటున్నాను. ఇది ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, take care.